హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Bigg Boss season nine winner ఎవరు అవ్వబోతున్నారో అనేది తెలుసుకుందాం. నాకు అనిపించింది మీకు చెప్తాను. కొంచెం లాంగ్ ఉంటుంది, ఎందుకంటే అందరి గురించి చెప్పాలి, ఇప్పటి నుంచి ఇప్పుడు దాకా చెప్పాలి కాబట్టి కొంచెం లాంగ్ ఉంటుంది. ఓపిక పట్టి చూడండి, నాకు కూడా కొంచెం సపోర్ట్గా అనిపిస్తుంది వీడియో చూస్తే. మీకు మీ ఫేవరెట్ పర్సన్ ఎవరైనా విన్ అవుతారు అనుకుంటే కింద కామెంట్ చేయండి. సో ఇప్పుడు ఏంటి అంటే మ్యాటర్లోకి వెళ్తే, ఇప్పుడు టాప్ త్రీలో ఉంది బాగా బజ్ ఉన్నది ముగ్గురే ముగ్గురు మీద ఉంది. ఫస్ట్ తనుజ, తర్వాత ఇమానీలు, తర్వాత కళ్యాణ్. ఈ ముగ్గురులో ఎవరు గెలుస్తారు అనేది మాట్లాడుకుందాం. ఫస్ట్ తనుజ అవ్వచ్చు, కళ్యాణ్ అవ్వచ్చు, ఇమానీలు అవ్వచ్చు. ఈ ముగ్గురులో ఒకరే కదా. కానీ ఈ ముగ్గురులో ఎవరు డెఫినెట్లీగా గెలుస్తారు అనేది నాకు అనిపించింది అనేది మీకు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ ప్లేస్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, కళ్యాణ్ డ్యామ్ షూర్గా విన్నర్ అవుతాడు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం గేమ్ మారిపోయింది, అటు మారిపోయింది ఇటు మారిపోయింది. మొన్నటిదాకా కళ్యాణ్ ఎక్కడ ఉన్నాడు, ఇప్పుడు జమ్మని లేచి తనుజను కూడా దాటుకుంటూ వెళ్ళిపోయాడు, హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోయాడు. ఓటింగ్ ఇప్పుడు తనుజకే తక్కువ వస్తుంది, కళ్యాణ్కి ఎక్కువ వస్తుంది. ఇమానీల్ థర్డ్ ప్లేస్కి వచ్చేసాడు. చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఆడుతున్నాడు గేమ్స్. ఫస్ట్లో కొంచెం అటు ఇటు తక్కువగా ఉండేది, కానీ ఎప్పుడైతే తనుజ ఇలా మధ్య కొంచెం బాండింగ్ పెరిగిందో అప్పటి నుంచి పూర్తిగా మనిషి మారిపోయాడు. గేమ్స్ ఎలా వెళ్ళాలి, ఎలా ఉండాలి, ఉండే హౌస్మేట్స్ అందరితో ఎలా ఉండాలి, ఇవన్నీ తెలుసుకుని మంచి గేమ్స్ ఆడుతున్నాడు. నామినేషన్లో కూడా చాలా గొప్పగా మాట్లాడుతున్నాడు. జనాలకి ఓటింగ్కి ఒకప్పుడున్న కళ్యాణ్కి ఇప్పుడున్న కళ్యాణ్కి చాలా డిఫరెంట్ కనిపిస్తుంది. సో నైంటీ పర్సెంట్ వరకు కళ్యాణ్ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ ప్లేస్ తనుజకి ఇద్దాం. ఎందుకంటున్నానంటే ఈమె కూడా నైంటీ పర్సెంట్ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటున్నానంటే ఈమెకు కూడా భయంకరమైన ఫ్యాన్స్ పెరిగిపోయారు, ఎక్కువే ఉన్నారు కానీ ఇంకా ఎక్కువ పెరిగిపోయారు. ఎందుకంటే bigg boss ఇప్పుడు దాకా కూడా తనుజని ఎలా చూపించాడంటే ఆమె మీదే ప్రతి ఎపిసోడ్ రన్ అయ్యేది. మీరు గమనించారో గమనించలేదు, ప్రతి ఎపిసోడ్ ప్రతి ఎపిసోడ్ ఫ్యామిలీ డ్రామా కానివ్వండి, భరణి గారు, దివ్య, ఇమానీలు అవ్వచ్చు, ఆమె ఏడ్చేది అవ్వచ్చు, ఫ్యామిలీ రాకపోయినా అవ్వచ్చు, కళ్యాణ్ మధ్య వీళ్ళ మధ్య ఏది చూసినా కూడా ఆమె మీదే రన్ అయ్యేది ప్రతి ఎపిసోడ్. చాలా వరకు మీరు గమనించి ఉంటే చూసే వాళ్ళకి అర్థమవుతుంది, ఇది ఆమె మీదే రన్ అయ్యేది. దీంట్లో ఇమానియల్ని కొంచెం యాడ్ చేసి ఫన్ చేసుకుంటూ తీసుకొచ్చారు ప్రతి ఎపిసోడ్లో. ఎందుకంటే ఎపిసోడ్ మీరు ఎండ్ అయ్యేటప్పుడల్లా కూడా ఇమానియల్కి తనుజాకి మధ్యలో ఏదో గొడవ ఉండేది, అది మీరు గమనించి ఉంటే. సో ఇంత హైప్ లేపారు తనుజాని కాబట్టి జనాల్లో సింపతి కంపల్సరీగా క్రియేట్ అయింది. బయట కూడా ఆమెకి ఎక్కువ ఫాలోయింగ్స్ ఉంటుంది, ఎందుకంటే సీరియల్స్ చేస్తుంటుంది కాబట్టి అది ఎక్కువ అటు ఇటు మొత్తం ఎక్కువ పెరిగిపోయింది. దానివల్ల ఆమె కూడా గెలిచే ఛాన్సెస్ చాలా బాగున్నాయి. ఇప్పుడు ఫైనల్గా మనం మాట్లాడుకోవాలంటే ఇమానీల్ గురించి మాట్లాడదాం.
Emmanuel first నుంచి కూడా ప్రతి ఎపిసోడ్లో కూడా మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు, గేమ్స్ బాగా ఆడాడు. కొన్ని కొన్ని అందరి మధ్యలో అటు ఇటు అవన్నీ సేఫ్ గేమ్ అనుకుంటాం కానీ అటు చెప్పలేక ఇటు చెప్పలేక నలిగిపోయి సరే అని చెప్పుకుంటూ అందరం నవ్వించుకుంటూ అలా వచ్చి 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 మళ్ళీ మధ్యలో సేఫ్ గేమ్ అనిపించుకొని ఇవన్నీ అనుకుంటూ కూడా వస్తున్నాడు ఫైనల్కి. ఇప్పటికి కూడా మనోడు గేమ్స్ ఆడుతున్నాడు, ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు. ఏదో ఒక ఎపిసోడ్లో ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే దొరుకుతుంది ఇమానియల్ వల్ల. అలా ఆడుకుంటూ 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 వచ్చాడు. ఎందుకంటే అతని దగ్గర జనాలతో వెళ్ళి మాట్లాడేది ఉంది, సర్ది చెప్పేది ఉంది, గేమ్స్ ఆడేది ఉంది, ఎంటర్టైన్మెంట్ చేసేది ఉంది. ఓవరాల్గా చూసుకుంటే అన్నిటికీ తగ్గగా ఉన్నాడు. నిన్న జరిగిన డిస్కషన్లో కూడా కళ్యాణ్, పవన్, రీతు మధ్యలో జరిగిన డిస్కషన్లో కూడా సంజనా గారు అలా మాట్లాడుతుంటే ఆమె వెళ్ళి నీదే మిస్టేక్ అని కూడా మాట్లాడాడు. అంటే ఎక్కడ ఎలా మాట్లాడాలో ఆయనకు పర్ఫెక్ట్గా తెలుసు. కొంచెం ఒక పాయింట్ కూడా లేచాడు నిన్న జరిగిన విషయంలో. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ ముగ్గురు టాప్లో ఉన్నారు. ఇమానియల్ ప్లేస్ థర్డ్కి వెళ్ళొచ్చు, లేదా కప్పు కూడా కొట్టొచ్చు. ఎందుకంటే ఓవరాల్ క్యాలిక్యులేషన్ చేస్తే గేమ్స్ పరంగా అన్నిటి పరంగా అయితే ఇమానియలే బాగా ఆడి ఉంటాడు వీళ్ళిద్దరి మీద కూడా. ఫాలోయింగ్ పెరగటం అంటే ఎక్కడో ఒక చోట ఏదో ఒక గేమ్లో అవ్వచ్చు, ఏదో ఒక నామినేషన్లో అవ్వచ్చు, ఎక్కడో చోట ఎవరి మీద ఒక చోట ఇంప్రెషన్ జనానికి కలగటానికి పెద్ద మ్యాటర్ కాదు. బిగ్ బాస్లో ఓవర్ నైట్ మారిపోద్ది. ఎంత ప్రేమ చూపిస్తున్నాం కదా ఇప్పుడు కళ్యాణ్ మీద, సడన్గా ఏదైనా జరిగింది అనుకో టప్పన పడిపోద్ది మళ్ళీ. సో బిగ్ బాస్ ఎలాంటిదంటే అదో ప్రపంచం, ఎక్కడ ఎలా నచ్చుతామో తెలియదు జనానికి. ఆ నచ్చినప్పుడే హైలైట్ అవుతాం, విన్నర్ అవుతాం, కప్పు కొడతాం. సో అలానే ఇప్పుడు కళ్యాణ్ టాప్లో ఉన్నాడు, తనుజ సెకండ్లో ఉంది, థర్డ్లో ఇమానీలో ఉన్నాడు. ఈ ముగ్గురులో డెఫినెట్లీగా నాకు కొట్టేది కప్పు కంపల్సరీగా కళ్యాణ్ ఇదే హ్యాండిల్ చేస్తే కొట్టొచ్చు కప్పు, లేదంటే హండ్రెడ్ పర్సెంట్గా తనుజాకి వెళ్ళొచ్చు, ఇమానీలకు కూడా వెళ్ళొచ్చు నేను అనుకుంటున్నా. సో మీరు ఎవరిని అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి కంపల్సరీగా. ఇంకా మిగతాల గురించి ఎందుకు చెప్పలేదు అని అంటే వాళ్ళు అసలుకి ఫ్రేమ్లోనే లేరు. ఎందుకంటే వాళ్ళ గేమ్ కానీ, వాళ్ళు మా ఇప్పుడు దాకా ఉన్న విధం కానీ, వాళ్ళు మాట్లాడేది కానీ, ఎందుకంటే ఇప్పుడు భరణి గారి గురించి చెప్పలేము, ఎందుకంటే బయటికి వెళ్ళిపోయారు. రీతు గురించి చెప్పలేము, హండ్రెడ్ పర్సెంట్ చేయరు. ఎందుకంటే ఇంకా వాళ్ళు ఒక బాండింగ్ ఆ ప్రపంచంలో ఉన్నాడు. పవన్ గెలుస్తాడా అని నేను ఎందుకు చెప్పలేకపోతున్నాను అంటే పవన్ కూడా ఒక బాండింగ్లో ఉండిపోయి అలానే అయిపోయాడు. ఇప్పుడు దాకా గేమ్స్ ఏం లేవు, వచ్చింది ఆడుతున్నాడు, కానీ ఆ వెళ్ళే విధం కానీ పోయి మాట్లాడే విధం కానీ ఇవన్నీ మనోడి దగ్గర లేవు. సో ఒక మూడ్లో వెళ్ళిపోతున్నాడు కాబట్టి అది అవ్వలేదు. ఓకే, సంజన అంటారా, ఆమెను గెలిపించలేని పరిస్థితి ఎవ్వరిది కాదు. ఎందుకంటే ఆ మాట్లాడే తీరు కానీ ఇప్పుడు దాకా ఉన్న తీరు కానీ అవన్నీ చూస్తే ఎవరు గెలిపించలేరు. మరి దివ్య అంటారా, ఇంకా ఆమె కూడా బాండింగ్లో అయ్యి గొడవలు వీటి మధ్యలో ఉండిపోయింది. సో మిగతా వాళ్ళ గురించి అంటే మాట్లాడొచ్చు, కాకపోతే ఏంటంటే వాళ్ళు అవ్వరు అని కళ్ళ ముందు తెలిసిపోతుంది. సో అలాంటప్పుడు కొంచెం మాట్లాడటం తక్కువ కాబట్టి ఇలా ముగ్గురు గురించి మాట్లాడుకుందాం. సో ఈ ముగ్గురులో ఎవరు గెలవచ్చు ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. మిగతా ఫ్యాన్స్ ఉంటే ఏమనుకోకండి, నేను చెప్తున్నా, మీకు కూడా తెలిసే ఉంటుంది వాళ్ళు ఎలా ఆడుతున్నారా ఏంటి అనేది. సో ఇది ఫైనల్గా నేను చెప్పాలనుకున్నది. మీరు కళ్యాణ్ అవుతాడు అనుకుంటున్నారా, తనుజ అవుతాడు అనుకుంటున్నారా, లేదా ఇమానీలు అవుతాడు అనుకుంటున్నారా కింద కామెంట్ చేయండి. Thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much. Bye bye.